Welcome to Politikos Media. పౌష్టికాహారం పక్షోత్సవాల్లో భాగంగా విశాఖలో ప్రత్యేక కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. సో విశాఖలోని విఎంఆర్డిఏ చిల్డ్రన్స్ ఏరియాలో ఈ పౌష్టికాహారం వెయ్యి రోజుల పాటు ఎటువంటి డైట్ తీసుకోవాలి గర్భిణీలు అనే విషయంపై ప్రత్యేక అవగాహన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. సో ఇక్కడ ప్రత్యేక స్టాల్ని ఏర్పాటు చేశారు. ఇక్కడ ఈ స్టాల్కి సంబంధించి మరిన్ని విషయాలు వీరిని అడిగి తెలుస్తున్నాం. మేడం చెప్పండి, ఏంటి ఈ స్టాల్ యొక్క ప్రత్యేకత?
ఈరోజు పోషం పక్వాడా మహోత్సవాల్లో భాగంగా వెయ్యి రోజుల సంరక్షణ పోషం పక్వాడాలోని ఈసారి నాలుగు థీమ్స్ ఇచ్చారండి. అందులో వెయ్యి రోజుల సంరక్షణ, బెనిఫిషియరీ రిజిస్ట్రేషన్ ఒకటి, సీమ్యామ్ అని ఒక కొత్త కాన్సెప్ట్ ఒకటి, హెల్త్ చెకప్స్ ఒకటి. ఫోర్ థీమ్స్ మీద మేము ఈ పోషం పక్వాడా ప్రోగ్రామ్ చేయడం జరిగింది. ఈ వీటికి సంబంధించి నాలుగు స్టాల్స్ పెట్టడం జరిగింది. అందులో థౌజండ్ కేర్ అనేది బాగా, అంటే థౌజండ్ కేర్ యొక్క సంరక్షణ అనేది ఎందుకు అవసరం అనేది మేము పిక్చర్స్ రూపంలో కూడా చూపిస్తున్నాము. థౌజండ్ డేస్ అంటే గర్భవతి గర్భం ధరించినప్పటి నుంచి కూడా బిడ్డకి రెండు సంవత్సరాల వయసు వచ్చేంత వరకు ఉన్న సమయాన్నే మనకి థౌజండ్ డేస్ కేర్గా చెప్తాము. గర్భస్థ దశలో టూ సెవెంటీ డేసు, అట్లానే త్రీ సిక్స్టీ డేసు పుట్టిన తర్వాత త్రీ సిక్స్టీ ఫైవ్ డేసు, అలాగే టూ ఇయర్స్కి త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ కలిపితే థౌజండ్ డేసు. ఈ డేస్ అనేవి బిడ్డ మీద తల్లిదండ్రులు కానీ కుటుంబ సభ్యులు కానీ ఫోకస్ చేసినట్టయితే బిడ్డ తర్వాత అభివృద్ధి, తన తాలూకు ఉత్పాదకత అనేది చాలా బాగుంటుంది. మనం ఎన్నో చూస్తున్నాము. ఈ దేశానికి కావాల్సిన పౌరులు ఎప్పుడూ ఆరోగ్యంగా చాలా ప్రొడక్టివిటీగా పెరగాలి తప్పితే ఈ తెలిసి తెలియని తనంతోని పిల్లలు చాలా రోగాల బారిన పడవడం, అలాగే బరువు తక్కువగా ఉండడం, ఇలాంటి విషయాలు చాలా బాధిస్తున్నాయి. కాబట్టి ఆ వాటిని తగ్గించే క్రమంలో థౌజండ్ డేస్ కేర్ మీద ఎక్కువ ప్రచారం చేయడం జరుగుతుందండి. గర్భవతి కన్సీవ్ అయిన దగ్గర నుంచి ప్రెగ్నెంట్ టైంలో ఎటువంటి కేర్ తీసుకోవాలి, నాలుగు చెకప్స్ చేసుకోవాలి, టీటీ ఇంజెక్షన్ చేసుకోవాలి, విశ్రాంతి తీసుకోవాలి, మంచి ఆహారం తీసుకోవాలి, ఇలాంటి విషయాలు చెప్తూ పుట్టగానే కొలెస్ట్రాల్ ఫీడింగ్ అనేది బిడ్డకు చాలా అవసరం. కొలెస్ట్రాల్ ఫీడింగ్ తెలియక చాలామంది ఇవ్వటం లేదు. అలాగే ఎక్స్క్లూజివ్ brest feeding మీద చెప్తాము. అలాగే కాంప్లిమెంటరీ ఫీడింగ్ అంటే బ్రెస్ట్ ఫీడింగ్తో పాటు కాంప్లిమె అదనంగా బిడ్డ అవసరాలకు తగినట్టుగా అదనపు ఆహారం ఇవ్వడం చాలా అవసరం. కాబట్టి ఆ విషయాల మీద ఎంత పరిమాణం ఇవ్వాలి, రోజులో ఎన్నిసార్లు పెట్టాలి, ఏ రకంగా పెట్టాలి, ఇవి చాలా విశదంగా వివరించి తల్లులందరికీ కూడా అంగన్వాడీ సెంటర్స్లో చెప్తున్నాము, జిల్లా లెవెల్లో చెప్తున్నాము, స్టేట్ లెవెల్లో చెప్తున్నాము. ఎక్కడ వీలైతే అక్కడ తల్లులకు అవగాహన ఇచ్చే కార్యక్రమం చేయటం వల్ల ఈ టూ ఇయర్స్లో మనం వేసినటువంటి పునాది రాబోయే తరాలలో ఒక తరాన్ని చాలా మంచిగా తయారు చేసుకున్న వాళ్ళం అవుతాం. కాబట్టి చాలా మంచి కాన్సెప్ట్ తీసుకొని ఈరోజు ఈ థౌజండ్ డేసు ఒకటి నుంచి పద్దెనిమిది స్టెప్స్ రూపంలో మేము ఇక్కడ కాన్సెప్ట్ పెట్టామండి. ఫస్ట్ దశ ఏంటి, గర్భవతిగా నమోదైనంత వెంటనే బరువు ఎంత ఉండాలి, గర్భస్థ టైంలో ఆమె బరువు ఎంత పెరగాలి, టీహెచ్ఆర్ అంగన్వాడీ నుంచి ఇచ్చే టీహెచ్ఆర్, టీటీ ఇంజెక్షన్స్, ఆరోగ్య పరీక్ష తనిఖీలు అన్నీ కూడా అంటే చెప్పడంతో పాటు పిక్చర్ రూపంలో చూపిస్తే ఇక్కడ చాలామంది తల్లులకు అవగాహన అనేది ఈజీగా అవుతుందని చెప్పి మేము ఈ రకమైనటువంటి స్టాల్ని పెట్టాము. ఇది టూ ఇయర్స్ వరకు ఇక్కడికి వచ్చేసిందండి. వెంటనే బిడ్డకి ఏ ఫామ్లో ఇవ్వాలి, లిక్విడ్ ఫామ్లో ఇవ్వాలి, గుజ్జు ఫామ్లో ఇవ్వాలి అనేది కూడా పెట్టాము. అట్లానే బిడ్డకి ఇచ్చేటటువంటి దీంట్లో ఇవి కూడా ఎక్కువగా ఇవి బిడ్డలకనే కాదండి, మొత్తం ఫ్యామిలీ అంతా కూడా ఇవి గనక వాళ్ళ తిండిలో గనక లైఫ్ స్టైల్లో చేర్చుకుంటే హెల్దీగా ఉంటారన్న ఉద్దేశంతో ఐసిడిఎస్ అంటేనే హెల్దీనెస్ని ప్రమోట్ చేసేది కాబట్టి మేము ఇది కూడా తీసుకున్నాం ఈ కాన్సెప్ట్లో. ఇక్కడ యాజ్ యూజువల్గా తల్లి బిడ్డ, అట్లానే ఆకుకూరలు తింటే గనక గర్భవతి బాలింతలకు ఐరన్ డెఫిషియన్సీ ఉండదు, అలాగే పోషకాలు ఎక్కువ ఉంటాయనేది ఇది కూడా ప్రమోట్ చేశామండి. అలానే ఫ్రూట్స్ ఇవన్నీ కూడా మనకి ఎక్కువ కాస్ట్ పెట్టినవి కాదు, లో కాస్ట్లో మనకి అందుబాటులో ఉండేటటువంటి ఫుడ్తో ఆరోగ్యంగా ఎలా ఉండొచ్చు అనేది మేము చెప్పాము. దీంతో పాటు నవచేతన అనే కార్యక్రమం కూడా ఉందండి. నవచేతన కార్యక్రమం ఇది సున్నా నుండి త్రీ ఇయర్స్ లోపు బిడ్డలకి ఈ మనము త్రీ ఇయర్స్కి అంగన్వాడీకి వెళ్తేనే చదువు అని చెప్పుకుంటున్నాం, కానీ అంగన్వాడీకి వెళ్ళక ముందు కుటుంబ సభ్యులు కుటుంబ సభ్యులు తల్లి తండ్రి అందరూ కూడా బిడ్డలకి విపరీత వేరే కృత్యాలు ఇవ్వడం ద్వారా ఇక్కడ కూడా ఎడ్యుకేట్ చేయాలి. ఇక్కడ చూసినట్లయితే బిడ్డలకి పనుల్లోని మనము చేర్చుకోవటం వల్ల బిడ్డల్లో ఈ సూక్ష్మ కండరాలు, స్థూల కండరాలు డెవలప్ అవుతుంది, వర్క్ నేర్చుకుంటున్నారు. అలాగే ఎక్కువ క్వాలిటీ టైం స్పెండ్ చేయడం ఎలా, స్పర్శ ఏంటి, కథలు చెప్పడం ఏంటి, ధ్వనులు అనుకరించడం ఏంటి అనేది కొన్ని సెలెక్టివ్ పిక్చర్స్ ద్వారా మేము ఈరోజు ఈ స్టాల్ అనేది పెట్టడం జరిగిందండి.
మేడం, చాలా వరకు చూసుకుంటే ఇంత అవగాహన పౌష్టికాహారం గురించి, అలాగే స్టార్టింగ్ నుంచి ఏదైతే వెయ్యి రోజుల ప్లాన్ మీకు ఉందో దాని ప్రకారం మీరు అవగాహన కలుగుతున్నారు. కొన్ని సందర్భాల్లో అనుకోని సందర్భాల్లో దురదృష్టవశాత్తు మాతా శిశు అంటే శిశు మరణాలు కూడా జరుగుతున్నాయి. సో వాటి వైపు వైపు కూడా ఎలాంటి అవగాహన కల్పిస్తున్నారు?
మాతా శిశు మరణాలు అంటే ఇప్పుడు కొన్ని కొన్ని ఏరియాస్ని బట్టి ఉంటుందండి. రూరల్, అర్బన్, ట్రైబల్ అని చూసుకుంటే మేము ట్రైబల్లో వర్క్ చేస్తున్నాం కాబట్టి ట్రైబల్లో మేము ఇచ్చే అవేర్నెస్ చాలా చాలా అవసరం. అక్కడ ఈవెన్ తల్లులకి మా తిండే మెయిన్ ఆధారం అవుతుంది. సో ఎక్కువ మేము విలేజ్ ఆ విలేజ్ సందర్శించినప్పుడు అంగన్వాడీ సెంటర్కి వెళ్ళి రిజిస్టర్లు అవి తనిఖీ చేయడం అనేది ప్రధాన పనిగా పెట్టుకోలేదు. ఆ ఊర్లో ఒక చిన్నపాటి మీటింగ్ పెట్టి తల్లులకు, గ్రామస్తులందరికీ కూడా ఏ టు జెడ్ ప్రతిదీ వాళ్ళ జీవన విధానం ఎలా ఉండాలి, చాలా అంటే అనంతగిరి లాంటి ఊర్లలో పీవీటీజీ విలేజెస్ ఉన్నారు, నార్మల్ గిరిజనులైనా అక్కడున్న భౌగోళిక పరిస్థితులు బట్టి వాళ్ళు ఏ ఈ ఈ మాత్రం తెలియదా, ఇంత అవగాహన ఉన్న రోజుల్లో ఇది కూడా మనం తెలియదా అని ఆశ్చర్యపోతామండి. సో అక్కడ రెగ్యులర్గా మా పని అయితే అవేర్నెస్ కల్పించడం, అలాగే రూరల్లో వాళ్ళకు ఉండేటటువంటి జీవన విధానాన్ని బట్టి కొన్ని మార్పులు చేసుకుంటే సరిపోతుంది. అర్బన్లోని మనం అనుకుంటాం అంతా డెవలప్డ్ కన్ డెవలప్ అయిపోయింది అనుకుంటాము. ఇక్కడ రూరల్లో, ట్రైబల్లో తల్లిపాలు ఎక్స్క్లూజివ్ brest feeding జరుగుతుందండి. మన అర్బన్కి వచ్చేసరికి మదర్ అండ్ అండ్ ఫాదర్ ఇద్దరు కూడా బయటికి వెళ్ళిపోతారు. ఎక్స్క్లూజివ్ brest feeding అనేది జరగటం లేదని నాకు తెలిసింది. వాళ్ళకు కూడా విపరీతంగా అమ్మ అవకాశం ఉన్నంత వరకు మీరు brest feeding అనేది మీరు స్టోర్ చేసి కూడా ఇవ్వచ్చు, ఇవ్వడం వల్ల బిడ్డకు అనేది చాలా బాగుంటుంది అనేది అవేర్నెస్ కల్పిస్తున్నాము. ఇలాంటివి చేసినప్పటికీ కూడా కొన్ని సిచ్యువేషన్లో బై బర్త్ హార్ట్ డిసీజెస్ ఉండొచ్చు, ఎంఆర్ చైల్డ్ ఉండొచ్చు, లేదంటే మాకు అక్కడైతే అండి చలి ప్రదేశాలు కాబట్టి వెచ్చదనం కలిగించకపోవడం వల్ల బిడ్డల మరణాలు అనేవి కొంతవరకు జరగచ్చు. కొన్ని ఇంకా మిగతావన్నీ కూడా ఆరోగ్య సమస్యలు ఏమైనా ఉంటే ఉంటాయి. మ్యాక్సిమం అవి జరగకుండా ఉండటానికి ఉమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్ ఎప్పుడూ పాటుపడుతుంది. ఇంకా మాకు త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ కూడా అవేర్నెస్ అనేది మా ప్రధాన ఎజెండా. మేము జనానికి చెప్పేది మా స్టాల్స్ రూపంలోనైనా, అంగన్వాడీ సెంటర్లో మీటింగ్స్ పెట్టడంలోనైనా, ఏ విధంగా అయినా సరే అవేర్నెస్ కల్పించి ఆ మాతా శిశు మరణాలని తగ్గించేయడమే మా ధ్యేయంగా పనిచేస్తున్నామండి.
మేడం, ఈ వీటితో పాటు ఏదైతే డెలివరీ అంటే డెలివరీ ప్రారంభం దశ నుంచి మీరు అవేర్నెస్ చేస్తున్నారు. సో డెలివరీకి అంటే సాధారణ కాన్పు అలాగే సిజేరియన్ కాన్పు సంబంధించి వాటి వైపు వాటి పట్ల కూడా అవగాహన కల్పిస్తున్నారు.
చెప్తామండి, ఖచ్చితంగా బర్త్ ప్లాన్ చెప్తాము. మాకు ఇదంతా కూడా ఇంకా సైకిల్ అనమాట. నమోదు చేసుకున్నాము అంటే మా అండర్లోకి గర్భవతి వచ్చేసింది, ఆమె రిస్క్ ప్రెగ్నెంటా కాదా అన్నది కూడా మేము కనిపెట్టి రెగ్యులర్ అమ్మాయిని మానిటరింగ్ చేస్తారు. అంటే ఇండైరెక్ట్గా సూపర్వైజరు, డైరెక్ట్గా అంగన్వాడీ కార్యకర్త చేసి తనకి తగు సమయంలో తగు సలహాలు ఇవ్వటం వల్ల మ్యాక్సిమం నార్మల్ డెలివరీలు అవుతున్నారండి. సిజేరియన్స్ అంటే ఇప్పుడు ఉన్న పరిస్థితిలో తేలికపాటి వ్యాయామం అంటున్నారు, అవి లేకపోవటం వల్ల కూడా కొంచెం కనే క్రమంలో సిజేరియన్స్ కూడా శాతం కూడా ఎక్కువగానే ఉంటుంది. అన్ని విషయాల మీద అయితే మేము అవగాహన మా యొక్క జాబ్ చార్ట్ అండి అది.
ఈరోజు పోషణ్ పక్వాడ కార్యక్రమం స్టార్ట్ చేసాం. ఈ కార్యక్రమంలో ఏంటంటే తల్లి బిడ్డ క్షేమంగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలన్న ఉద్దేశంతో ఈరోజు సదస్సు ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా పిల్లలు అంటే మొదటి వెయ్యి రోజులు పిల్లల తాలూకా ఆరోగ్యం, వాళ్ళు క్షేమంగా ఉండాలన్న ఉద్దేశంతో పౌష్టికాహారం పెట్టి ఈరోజు సదస్సులో వాళ్ళకందరికీ కూడా అన్ని జాగ్రత్తలు తెలియజేసి బిడ్డల్ని ఆరోగ్యం పెంచాలని తల్లులకి చెప్పినటువంటి సూచనలు, సలహాలు ఇక్కడ ఇస్తారు. ఆ కార్యక్రమం స్టార్ట్ చేయడానికి ఇక్కడికి వచ్చాం. Thank you.
చాలామంది గర్భవతులకి సీమంతం కూడా చేశారు, వాళ్ళు ఎలా హ్యాపీ ఫీల్ అవుతారు?
గర్భవతి అంటే సీమంతాలు అనగానే అది సీమంతం అంటేనే దాని పేరే సీమంతం, అంటే చాలా సంతోషంగా చేసుకోవాల్సినటువంటి మంచి పండుగ. అంటే మహిళల జీవితంలో ఒక అద్భుతమైనటువంటి క్షణాలు అవి. కాబట్టి వాళ్ళు చాలా సంతోషంగా ఉన్నారు. ఎందుకంటే ఈ ప్రభుత్వంలో అన్ని సంతోషాలే.
ఒక స్త్రీ తన గర్భిణి అంటే తను ప్రెగ్నెన్సీ అయ్యారు అనే విషయం తెలిసిన దగ్గర నుంచి దాదాపు పద్దెనిమిది అంశాలపై వీరు ఒక స్టాల్లో, ప్రత్యేక స్టాళ్ళ రూపంలో వారికి అవగాహన కల్పిస్తూ ఏ రోజు ఎక్కడికి వెళ్ళాలి, ఏ రోజు చెకప్ చేసుకోవాలి, ఏ రోజు వైద్యులను సంప్రదించాలి, ఏ రోజు స్కానింగ్కి వెళ్ళాలనే పూర్తి విషయాలతో ఇక్కడ ప్రత్యేక చార్ట్ల ద్వారా వీరు అవగాహన కల్పిస్తున్నారు. అంతేకాకుండా ఈ గర్భిణీ దశలో వీరు తీసుకోవాల్సిన పౌష్టికాహారం ఏంటి, ఏవి తింటే వెయిట్లో ఐరన్ ఎక్కువ శాతం ఎక్కువ ఉంటుంది, వెయిట్లో పౌష్టికాహారం ఎక్కువ ఉంటుంది, ఇలాంటి విషయాలన్నీ కూడా ఈ స్టాల్ ద్వారా ప్రత్యేకంగా పద్ధతిలో వీరు ఇక్కడ పెట్టారు. అంతేకాకుండా ప్రసవ అనంతరం బిడ్డ పుట్టిన తర్వాత మొదటి మూడేళ్లలో బిడ్డ యొక్క నడవడిక అంటే ఆరోగ్య పరిస్థితిపై కూడా పూర్తిగా వీరు పర్యవేక్షణ ఉంటుందని ఈ మహిళా శిశు సంక్షేమ శాఖ అధికారులు చెప్తున్నారు. కెమెరామెన్ ముఖేష్తో కిరణ్, Politikos, విశాఖ నుంచి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.